టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగులో భిన్నంగా బ్యాటింగ్ చేస్తుండటంతోనే team India star batter Virat Kohli విఫలమవుతున్నాడని పాకిస్థాన్ మాజీ క్రికెటర్ షోయబ్ అక్తర్ అన్నాడు. సహజంగా విరాట్ కోహ్లీ టైం తీసుకుని భారీ షాట్లు ఆడతాడని తెలిపాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా విరాట్ కోహ్లీ ఇప్పుడు జరుగుతున్న ప్రపంచకప్లో దారుణంగా విఫలమవుతున్నాడు. రెండు వేల పన్నెండు నుంచి టీ ట్వంటీ ప్రపంచకప్ ఆడుతున్న విరాట్ కోహ్లీ గతంలో ఎప్పుడూ ఇంతలా విఫలం కాలేదు. రెండు వేల ఇరవై రెండు వరకు కేవలం అతను రెండు సార్లు మాత్రమే సింగిల్ డిజిట్ స్కోరు చేసి అవుటయ్యాడు. కానీ ఇప్పుడు జరుగుతున్న వరల్డ్ కప్లో దారుణంగా విఫలమవుతున్నాడని షోయబ్ అక్తర్ అన్నాడు. రెండు వేల ఇరవై రెండు వరకు కేవలం అతను రెండు సార్లు మాత్రమే సింగిల్ డిజిట్ స్కోరుకు పరిమితమైతే ఇప్పుడు జరుగుతున్న వరల్డ్ కప్లో ఐదు సార్లు సింగిల్ డిజిట్ స్కోరు చేశాడు. ఎక్స్ట్రా బౌలర్ కోసం కోహ్లీని ఓపెనర్గా ప్రమోట్ చేయగా అతను దూకుడుగా ఆడే ప్రయత్నంలో వికెట్ పారేసుకుంటున్నాడని షోయబ్ అక్తర్ అన్నాడు. అయితే ఇంగ్లండ్తో గురువారం జరిగిన సెమీఫైనల్లో విరాట్ కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచాడు. తొమ్మిది బంతుల్లో తొమ్మిది పరుగులు చేసి పెవిలియన్ బాట పట్టాడు. ఈ మ్యాచ్లో టీమిండియా అరవై ఎనిమిది పరుగుల తేడాతో ఇంగ్లండ్ను ఓడించి ఫైనల్కు అర్హత సాధించింది. అయితే ఈ రోజు జరిగే ఫైనల్లో సౌతాఫ్రికాతో అమీతుమీ తేల్చుకోనున్న టీమిండియా. అయితే టీమిండియా విజయంపై తన యూట్యూబ్ ఛానల్ ద్వారా స్పందించిన షోయబ్ అక్తర్ విరాట్ కోహ్లీ ఫామ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సౌతాఫ్రికాతో జరిగే ఫైనల్లో రిషబ్ పంత్ను ఓపెనర్గా ప్రమోట్ చేసి విరాట్ కోహ్లీని ఫస్ట్ డౌన్లో ఆడించాలని షోయబ్ అక్తర్ అన్నాడు. అయితే అంతేకాకుండా ఫైనల్లో టీమిండియాను చూసి సౌతాఫ్రికా భయపడుతుందని చెప్పుకొచ్చాడు. అయితే ఫైనల్కు చేరిన టీమిండియాకు అభినందనలు తెలిపాడు షోయబ్ అక్తర్. ఈ విజయానికి భారత ఆటగాళ్లు పూర్తి అర్హులని షోయబ్ అక్తర్ తెలిపాడు. నేను చాలా రోజులుగా ఇదే చెబుతున్నాను. గత రెండు ప్రపంచకప్లోనూ టీమిండియా విజేతగా నిలవాల్సి ఉంది. అయితే ఈసారి కూడా టీమిండియానే విజేతగా నిలవాలని అనుకుంటున్నా. ఫైనల్లో సౌతాఫ్రికా టాస్ గెలిస్తే తప్పకుండా ముందుగా బ్యాటింగ్ చేస్తుందని అన్నాడు. అయితే టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ అయితే చాలా బలంగా కనిపిస్తుంది. అలాగే బౌలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని అన్నాడు. అయితే ఈ రోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ చెలరేగడం ఖాయమని అన్నాడు.